హ్మ్, ఇక్కడ విజయం శ్రీహ సైన్యం కోసం సైన్యార్థం ధనంజయుడు అంటే అర్జునుడు ఒక గంభీరమైన ప్రతిజ్ఞ ప్రతిజ్ఞాం ప్రతిజ్ఞాత చేసి దాన్ని నెరవేర్చడం వల్ల లభించింది అని చెబుతోంది.
ఇది అభిమన్యుడి మరణం తరువాత జయద్రథుడిని చంపుతానని చేసిన శపథమే కదా?
అవును, స్పష్టంగా అదే. మరుసట్రోజు సూర్యాస్తమయంలోగా జయద్రథుడిని వధిస్తానని చేసిన భీష్మ ప్రతిజ్ఞ, అది నెరవేర్చడం పాండవ సైన్యానికి ఎంత నైతిక స్థైర్యాన్ని ఇచ్చుంటుందో ఊహించొచ్చు.
అందులో ఆ సత్యన్నిస్తీర్ణ శత్రుంచతేన అన్న భాగం చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే శత్రువు జయద్రథుడు అర్జునుడి సత్యం చేత దాటించబడ్డాడు లేదా విముక్తి పొందాడు అని అర్థం చేసుకోవాలా?
అవునవును, అది చాలా లోతైన మాట. అర్జునుడి ప్రతిజ్ఞ కేవలం పగ కాదు.